Hello friends, Brahmamudi serial May twenty eighth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. అప్పుకి కళ్యాణ్కి శోభన ముహూర్తం పెట్టిస్తారు కదా. ఆ అప్పుకైతే దొంగ పారిపోయాడు, స్టేషన్కి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. అందుకని కావ్యని బతిమలాడుకుంటారు, రాజు కావ్యని బతిమలాడుకుంటే తనకు సహాయం చేస్తుంది. రాజ్ టెన్షన్ చూసి రుద్రాణికి అయితే డౌట్ మొదలవుతుంది అనమాట. ఈరోజు ఎపిసోడ్ జరగబోయింది అండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం అనమాట. అప్పు కళ్యాణ్ శోభనం గదిని రాజ్ కావ్య ఇద్దరు కలిసి డెకరేట్ చేస్తూ ఉంటారు. సరే నేను చెప్పినా వినకుండా ఇన్ని పూలు తీసుకొచ్చారు, అవన్నీ మిగిలిపోయినాయి అని ఆ రాజ్పై కోప్పడుతుంది కావ్య. వెస్టర్న్ పూల గురించి ఆలోచిస్తున్నారు కానీ ఒకసారి కళ్ళు తెరిచి చూస్తే రూమ్ అంతా రొమాంటిక్ రూమ్ ఎంత రొమాంటిక్గా కనిపిస్తుందో చూసారా అని కావ్యపై సెటర్లు వేస్తాడు రాజు. కాస్తనే రొమాంటిక్ ఫీల్ ఉండాలని చెప్పి కావ్యని ఆట పట్టిస్తాడు అనమాట. ఇప్పుడు అంత రొమాంటిక్గా ఆలోచించి ఏం చేస్తామని కావ్య అంటుంది. నా మనసులో మాట మీకు చెప్పొచ్చు, మీ మనసులో మాట నాకు చెప్పొచ్చు అని రాజు అంటాడు. నా మనసులో ఏమీ లేదని కావ్య గట్టిగా సమాధానం చెప్తుంది అనమాట. మీరు అబద్ధం ఆడుతున్నారు అని చెప్పి రాజు అంటాడు. నా గురించి ఏం ఆలోచించడం లేదని కావ్యని అడుగుతాడు రాజు. ఏం ఆలోచించాలని చెప్పి తడబడుతూ సమాధానం చెప్తుంది కావ్య. మీ కళ్ళు మన మధ్య ఉన్న బంధం గురించి తెలియ చెప్తున్నాయి. ఏ బంధం లేకపోతే సంబంధం లేని నేను ఇలా మీ ఇంట్లో ఈ గదిలో ఇంత దగ్గరగా మీ ముందుకు ఎందుకు నిలబడతానని కావ్యని అడుగుతాడు రాజు. తడబడే మీ మనసుకు మాటలకు ఉన్న సంబంధం ఏంటి? మన మధ్య జరుగుతున్న వీటన్నిటికీ ఒక పేరు పెట్టాలంటే తెలుగు భాషలో ఉన్న పదాలు సరిపోవని రాజు అంటాడు. కానీ రెండు అక్షరాల్లో మన మధ్య ఉన్న బంధాన్ని గురించి చెప్తాను అని చెప్పి కావ్య ప్రపోజ్ చేయడానికి రెడీ అవుతాడనమాట. కానీ అప్పు కళ్యాణ్ సడన్గా అప్పుడే వస్తారని వచ్చి అతడు ప్లాన్ చెడగొడతారు, రాజ్ ప్లాన్ చెడగొడతారు. ఎందుకు వచ్చారు, ప్రైవసీ అనేది ఒకటి ఉంటుంది కదా, మా ఎమోషన్స్ గుర్తించడానికి కళ్యాణ్ అప్పుడుపై రాజు అరుస్తాడు. శోభనం గదికి ఉన్న తలుపుల నుంచి ఇక్కడ అంత ఏం లేదులే కానీ మాకు ఒక సమస్య వచ్చింది, ఏంటి అది చెప్పు, నాకు అసలు చిరాకు చిటుకలో చెప్పు అని చెప్పేస్తారనమాట. దానికేముంది, శోభనం గదికి ఉన్న తలుపుల నుంచి మీరు బయటికి వెళ్ళిపోగానే నేను కళావతి లోపలికి వస్తాము, ఇంటికి వెనకాల తలుపులు కూడా ఉన్నాయి కదా, అక్కడి నుంచి మీరు వెళ్దురు కానీ అని చెప్పి సలహా ఇస్తాడనమాట రాజు. అన్నయ్య ఈ సమస్య నుంచి కట్టించాలి అంటే ఈ సలహా చెప్తాడనమాట. శోభనం గదిలో మీలాగే మేము ఉన్నట్లు నటిస్తామని రాజు అంటాడు అనమాట. ఇంక రాజుతో కలిసి కావ్య శోభనం రూమ్లో ఉండటానికి ఒప్పుకోదు. నేను ఎందుకు ఒప్పుకుంటా, నేను ఒప్పుకోదు అక్క, నా జాబ్ పోతుంది ఒప్పుకో అక్క అని చెప్పి కావ్యని బతిమలాడుతుంది అప్పు. ఒక మూడు గంటలు మేనేజ్ చేయండి చాలు, ఆ తర్వాత మేము వచ్చేస్తాము అంటాడు అనమాట. ఇంక రాజు కూడా ఒప్పుకుంటారనమాట. ఏదో మీ కోసం ఉద్యోగం పోతున్నావు కాబట్టి ఒప్పుకుంటున్నాను అని చెప్పని రాజు thanks చెప్తుంది అప్పు. రిస్క్ తీసుకుంటుంది నేను కావ్య పనిచేస్తుంది, ఐడియా ఇచ్చింది నేను రాజు అంటాడు. ఈ ఛాన్స్ ఉపయోగించుకొని కావ్యకి నా కళావతి గారికి నా మనసులో మాట ఎలాగైనా చెప్పాలని రాజు అనుకుంటాడు అనమాట. తను పెట్టిన శోభన ముహూర్తాన్ని కాదని అప్పు కళ్యాణ్ ఎక్కడ పోలీస్ స్టేషన్ వెళ్ళిపోతారు అని చెప్పి ధాన్యలక్ష్మి కంగారు పడుతుంది. కళ్యాణ్ ముందుగా గదిలోకి వెళ్ళమని చెప్తుంది అనమాట. అంటే ఒకేసారి అప్పు కళ్యాణ్ పంపిస్తేనే కదా మేము అనుకున్న జరుగుతుందని రాజు నోరు జారుతాడనమాట.
అది ఎలా జరుగుతుంది, ఏమనుకున్నావు ఏంటి అని అడుగుతుంది. అదే నేను ముహూర్తానికి ఇద్దరు గదిలో ఉండాలని చెప్పి పంతులు గారు అన్నారు కదా, ఆ ఉద్దేశంతోనే అన్నారని కావ్య కవర్ చేస్తుంది అనమాట. అవునండి భలే మేనేజ్ చేశారని చెప్పి మళ్ళీ నోరు జారుతాడు రాజు. మేనేజ్ చేయడం ఏంటి అని చెప్పి అప్పు కళ్యాణ్ నేర్పిస్తాడు రాజు. అంటే ఏం లేదు, అన్నయ్య ఏం చేసినా ఒక ప్లాన్ ప్రకారం మేనేజ్గా చేస్తాడు కదా, అందుకని అలా అన్నాడులే అమ్మ అంటాడనమాట. ఒకడే ఉంటే తన ప్లాన్ బయటపడుతుంది, నేను శోభన గదిలోకి వెళ్తానని కళ్యాణ్ అంటాడనమాట. త్వరగా వెళ్ళు, అప్పును కూడా పంపిస్తాం, లేదంటే వాడు పారిపోతాడని రాజు అంటాడు. పారిపోతాడా? అది ఎవరు పారిపోతారు, ఏం పారిపోతాడని ధాన్యలక్ష్మి రాజు అనే మాటలో కన్ఫ్యూజ్ అవుతుంది అనమాట. ఏం జరుగుతుందో తెలియక రాజు కావ్యలు ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటారు. అంటే ఏం లేదండి, మంచి ముహూర్తం పారిపోయి యమగండం వస్తుందని అన్నానని తిక్క తిక్కగా మాట్లాడుతుంటాడు రాజు. అపర్ణ, కావ్య, ధాన్యలక్ష్మి అయితే ముందు వాళ్ళని శోభన గదిలోకి పంపించంటే రాజు వస్తాడు. ఏమండి రాజుగారు మీరు ఉండండి, మేము ఆడవాళ్ళం మేము పంపిస్తామని చెప్పేసి అపర్ణ, కావ్య, ధాన్యలక్ష్మి ఇంట్లో అందరూ కలిసి అప్పుని శోభన రూమ్లోకి పంపిస్తారనమాట. రాజు అలా టెన్షన్ పట్టని చూసి నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు అంటే నేను ఇంటికి వెళ్ళాలి కదా ఆ టెన్షన్లో ఉన్నాను అంటుందన్నమాట అంటాడు రాజు. అనుమానం రాజు అలా టెన్షన్ పట్టని చూసి రుద్రానికి అనుమానం మొదలవుతుంది. రాజు ఏదో ప్లాన్ చేశాడని అంటుంది. అదేంటి తెలుసుకోవాలని ఫిక్స్ అవుతుంది. ఇంత టైం అయినా వీడు ఇక్కడే ఉన్నాడు, వెళ్ళకుండా ఇక్కడే ఉన్నాడు, ఏం చేస్తున్నాడు అని చెప్పి తన అనుమానాలన్నీ బయటపెడుతుంది అనమాట. ఇంకా శోభనం గదిలో అడుగుపెట్టిన అప్పు కళ్యాణ్కు సారీ చెప్తుంది అనమాట. ఈరోజు ఎంతో సంతోషంగా మన ఫస్ట్ నైట్ జరగాలి, కానీ నా వల్ల నీకు సంతోషం లేకుండా పోయింది అని అంటుంది అనమాట. నా ప్రాబ్లం నీ ప్రాబ్లం అని ఎప్పటి నుంచి ఆలోచిస్తున్నావు అని అప్పుని అడుగుతాడనమాట కళ్యాణ్. అత్తయ్య చెప్పినట్లే నీ జాబ్ చేయకుండా ఉంటే టెన్షన్స్ ఏమి ఉండవు కదా అని అంటుందన్నమాట. పోలీస్ జాబ్ నీకు అలా, దానికోసం నువ్వు నేను ఎంత కష్టపడ్డామో తెలియ మర్చిపోయావా? జాబ్ పోతే నువ్వు లైఫ్ లాంగ్ బాధపడుతూ ఇంట్లో కూర్చోవాలి. నువ్వు అలా ఇంట్లో కూర్చుంటే నా భార్య కళ్ళను చంపేశానని నేను జీవితం బాధ జీవితాంతం బాధపడాల్సి వస్తుందని కళ్యాణ్ అంటాడు. ఈ బాధ నీకు రానివ్వనని కళ్యాణ్ అంటాడు. ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు, మా అమ్మ కూడా నా కోసం అంటే కళ్యాణ్ని అప్పుడు కవి నా కవితలు రాయనివ్వకుండా నన్ను బిజినెస్ చేయమని మా అమ్మ ఫోర్స్ చేసింది. అప్పుడు నేను ఎంత బాధపడ్డానో నాకే తెలుసు, అందుకే నువ్వు అలా బాధపడటం నాకు ఇష్టం లేదు అంటాడనమాట. అప్పుడు అప్పు అంటుంది, మా అమ్మ కూడా నన్ను ఎంత ఇంతలా ఆలోచించలేదు, నన్ను అర్థం చేసుకోలేదు, నువ్వు నన్ను ఇంత బాగా అర్థం చేసుకున్నావు, thanks Kalyan అని చెప్పి తన గుండెల మీద వాలిపోతుంది అనమాట. ఇంకా రాజు కావ్య వెనక డోర్ నుంచి లోపలికి వచ్చి మేమేం చూడలేదు మేమేం చూడలేదు అంటారు. అప్పుడు కళ్యాణ్ ఏమో చూడటానికి అంత ఏం లేదులే అన్నయ్య అంటారు అనమాట. నీ జాబ్లో రిస్క్ రిస్క్ ఉందన్నావు అని చెప్పి ప్లాన్ కొప్పుకున్నాను అని కావ్య అంటుంది. వీలైనంత త్వరగా రండి అని కళ్యాణ్ అప్పులు చెప్తుందనమాట. అప్పుడు అప్పు అంటుంది, అత్తయ్య గారిని బాధ పెట్టాలని ఉద్దేశం నాకు లేదు, తనకు చెప్పకుండా వెళ్తున్నాను, చాలా గిల్టీగా ఉందని చెప్తుందనమాట. ఇంకా అప్పు కళ్యాణ్ పారిపోవడం రాహుల్ చూస్తాడు. అప్పు నగలను పక్కన పెట్ట చూడు చూస్తాడు. ఈ నగలతో ఎలా వెళ్ళేది, ముందు డ్రెస్ చేంజ్ చేసుకుంటా ఇప్పుడు అంటే కుదరదు అంటాడు అనమాట. మన రూమ్ అంతా అక్కడ ఉన్నారు కదా అంటే బట్టలన్నీ ఇక్కడ షోరూంలో పెట్టానులే అని చెప్పేసి వెళ్ళి ఆ నగలను పక్కన పెట్టుకుని వాటిని కొట్టేయాలని అనుకుంటాడు. మనం డెకరేషన్ చేసి శోభన గదిలోనే టైం స్పెండ్ చేయాల్సి వస్తుందని ఊహించలేదని రాజు అంటాడు అనమాట కావ్యతో. వాళ్ళు రావడానికి ఎలాగో రెండు మూడు గంటలు టైం పడుతుంది కాబట్టి సరదాగా అని చెప్పి రాజు సిగ్గుపడతాడు. ఏం చేయాలి అని కావ్య అంటుంది. మీరు పాల గ్లాస్తో పెళ్లి కూతురులా నడుచుకుంటూ రండి, నేను పెళ్లి కొడుకులో బెడ్పై కూర్చుంటానని రాజు అంటాడు. పెళ్లి మీద జోకులు వేసినందుకు రాజు క్లాస్ పీకుతుంది కావ్య. ఈ బాలకం చూస్తుంటే ఏదో తేడాగా ఉంది, అప్పు కళ్యాణ్ శోభనం గదిలో ఉన్నట్లు ఎలా మేనేజ్ చేస్తారని రాజుని అడుగుతుంది కావ్య. అప్పు కళ్యాణ్ వాయిస్ రికార్డ్ చేసి నా ఫోన్ తన ఫోన్లో సేవ్ చేస్తాడనమాట. ఎవరైనా డోర్ కొడితే ఆ వాయిస్ వినిపిద్దామని అంటాడనమాట. ఇదేనా మీ ప్లాన్ అని రాజుని తెప్పి పొడుస్తుంది కావ్య. ఇంకా అప్పు కళ్యాణ్ శోభనం గది నుంచి పారిపోవడం, డ్రెస్ మార్చుకుని కిందకి వెళ్తే ధాన్యలక్ష్మి చూసింది ఏంటి కళ్యాణ్ లాగా ఉన్నాడు అని చెప్పి వెళ్ళి చూస్తుంది. ఆమె చూస్తే వెళ్ళిపోతాడు, వాళ్ళ గదిలో కదా ఉండాలి అనుకుంటుంది. దొంగను పట్టుకుని ఇంటికి తిరిగి వస్తారు అప్పు కళ్యాణ్. ఈరోజు సీరియల్ అయితే అయిపోయింది అనమాట. కమింగ్ అప్లో జరుగుతుంది. దొంగను పట్టుకొని ఇంటికి వచ్చేస్తారు అప్పు కళ్యాణ్. తాడు ద్వారా మేడపైకి ఎక్కి మన రూమ్లోకి వెళ్దామని అనుకుంటారు. కానీ ఇద్దరిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటుంది ధాన్యలక్ష్మి. మీరు ఇక్కడ ఉంటే మరి శోభన గదిలో ఎవరున్నారని అప్పుని అడుగుతుంది ఇందిరాదేవి. ఎవరున్నారని వీళ్ళు వెళ్ళి పైన తలుపు తీసి చూస్తే రాజు కావ్య ఉంటారు. ఇదేంటి ఇక్కడ ఉన్నారు మీరందరూ, నన్ను ఎంత మోసం చేస్తారని ధాన్యలక్ష్మి అయితే గొడవ చేస్తుంది అనమాట. అండ్ అలాగే రాహుల్ నగల్ని ఎలాగైనా కొట్టేశాడా, లేదంటే ఇక్కడ ఇంత జరుగుతున్న యామిని ఏం చేస్తుంది అని చెప్పేసి రుద్రాణి యామినికి ఇన్ఫార్మ్ చేస్తుంది అనమాట. మరి యామిని ఎలాంటి ప్లాన్ వేసి రాజుని ఇంటికి రప్పిస్తుంది అంటే అలాగే శాశ్వతంగా తన దగ్గర ఉంచుకుంటుంది. అదే ధాన్యలక్ష్మి వీళ్ళకి ఎలాంటి శిక్ష వేస్తుంది ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. మరి చూద్దాం డైరెక్టర్ గారు కథను ఎలా మనకు చూస్తారు ఏంటి. రాజు ఎప్పటికైనా మరి కావ్యకి ప్రపోజ్ చేస్తాడా, లేదంటే కావ్య ఒప్పుకుంటుందా, ఇవన్నీ అసలు జరుగుతాయా, ఇవన్నిటికీ ఎన్ని ఎపిసోడ్లు పొడిగిస్తారు ఏంటి అనేది మనం రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. ఈరోజు ఎపిసోడ్ ఎలా అనిపించింది ఏంటి అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. వీడియోస్ లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు thank you so much for watching.